ఐదేళ్ల వైసీపీ పాలనలో తిరుమలను సర్వనాశనం చేశారు. ఏడుకొండలపై చెయ్యకూడని అక్రమాలు, అన్యాయాలు ఎన్నెన్నో జరిగాయి. అధికార పార్టీ అండదండలతో వైసీపీ నేతలు టీటీడీని పూర్తిగా భ్రష్టు పట్టించారు. ప్రధానంగా ఎన్నో ఏళ్లుగా నడుస్తున్న ఉచిత అన్న ప్రసాదాన్ని కూడా పాడు చేశారు. నిత్యాన్నదాన పథకంలో ఎన్నో మార్పులు చేశారు. శుచి శుభ్రతకు తిలోదకాలిచ్చేశారు. క్వాలిటీ లేకుండా భక్తులకు రేషన్ బియ్యం కంటే దారుణమైన బియ్యంతో భక్తులకు అన్నదానం చేశారు. వీటిపై కొందరు భక్తులు ప్రశ్నించి సోషల్ మీడియాలో పెట్టినా ఏ మాత్రం వారిలో మార్పే రాలేదు. అడిగేవాడు లేకపోవడంతో ఇష్టానుసారంగా చెలరేగిపోయారు. తిరుమలకు గుర్తింపు తీసుకొచ్చిన లడ్డు ప్రసాద వైభవాన్ని కూడా పాడు చేశారు. గతంలో తిరుమల లడ్డు అంటే ఓ పవిత్రత ఉండేది, ఓ ప్రత్యేకమైన రుచి ఉండేది. అయితే గత 5 ఏళ్లలో లడ్డు ప్రసాద రుచి పూర్తిగా పారిపోయింది. నాసిరకమైన పదార్థాలను వాడుతూ లడ్డు రుచిని సర్వనాశనం చేశారు. లడ్డూ తయారీకి అవసరమైన వస్తువుల కొనుగోలులో కూడా చేతివాటం ప్రదర్శించారు. సామాన్య భక్తుడికి తిరుమల శ్రీనివాసుణ్ణి పూర్తిగా దూరం చేశారు. టికెట్ల విషయంలో ఎన్నో మార్పులు చేశారు. శ్రీవారి దర్శనం మీద వ్యాపారం చేశారు. ఏకంగా స్వామివారి దర్శనానికి 10,000 రూపాయల టికెట్ అంటూ భక్తుల నుంచి అడ్డుగోలుగా దోచుకున్నారు. ఇక ప్రజా ప్రతినిధులమంటూ తిరుమల శ్రీవారి దర్శనాలను భ్రష్టు పట్టించారు. మంత్రుల పేరుతో ఇష్టమొచ్చినట్లుగా దర్శనాలకు అనుమతులిచ్చేశారు. మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, రోజా లెటర్ హెడ్లపై ఏకంగా 30 నుంచి 50 మంది వరకు దర్శనాలకు అనుమతులిచ్చేశారు. ఒక్కో లెటర్ హెడ్ మీద కేవలం 6 మందిని అనుమతించాలనే నిబంధనలు ఉన్నప్పటికీ వాటన్నిటినీ తుంగలో తొక్కేశారు. మరోవైపు ప్రోటోకాల్ దర్శనం అంటూ ఒక్కొక్కరి నుంచి 1,00,000 రూపాయలు వసూలు చేశారని తెలుస్తోంది. వీవీఐపీ దర్శనాలకు 50,000, వీఐపీ దర్శనాలకు 30,000 అంటూ రేటు పెట్టి మరీ అమ్ముకున్నారు. తిరుమల మెట్ల మార్గంలో దుకాణాలు కూడా కడపకు చెందిన అనుచరులకు ఇచ్చుకున్నారనే విమర్శలు ఉన్నాయి. భక్తులకు గదులివ్వకుండా బ్లాక్లో అమ్ముకున్నారని, ఆ దందా కూడా తిరుమలలో నడిచిందని చెప్తున్నారు. టీటీడీ ఉద్యోగుల కోసం ఇళ్ల స్థలాల సేకరణలో కూడా 120 కోట్ల రూపాయల స్కామ్ జరిగిందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అయితే తాజాగా టీడీపీ ప్రభుత్వం అధికారంలోకి రావడంతో వీటన్నిటిపై విజిలెన్స్ విచారణ జరుగుతోంది.
Plywood Center, full laminate sheet display system, modular kitchen accessories, cupboards కి బ్రహ్మాండమైన hardware accessories. Plywood Center, Jonnalagadda వారి స్ట్రీట్, nellore.